హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో మీకు చాలా చిన్న మొక్క చూపిస్తాను. ఆ మొక్క స్పెషల్ ఏంటంటే, మొక్కకైతే ఏజ్ వచ్చి ఒక నెల మాత్రమే, కానీ కాయలు చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అందుకనే కాయలు పెద్దవి అవ్వకపోయినా సరే మీకు ఈ మొక్కను చూపిస్తున్నాను. ఇది కాకరపాదు. నేను వేసి ఒక నెల మాత్రమే అయ్యింది. చూస్తున్నారు కదా, పక్కన గోంగూర మొక్కలు ఎండిపోయాయి అన్నమాట. వాటిని సపోర్ట్ తీసుకొని ఇది పాకేస్తుంది. ఈ పాదు ఎంత ఉందో చూడండి, చాలా చిన్న పాదు అన్నమాట. అసలు నేను ఇంకా సపోర్ట్ కూడా పెట్టలేదు, చిన్న తాడు కట్టానంతే, ప్లాస్టిక్ వైర్ లాంటిది కట్టాను. కానీ ఈ మొక్కను చూస్తే దగ్గర దగ్గర తొమ్మిది కాయలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు అసలు చిన్న చిన్న కాయల్ని లెక్క పెట్టకూడదు, ముట్టుకోకూడదు అని అంటారు. కానీ ఈ ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక మీకు చూపించాలన్న తాపత్రయంతో ఇలా ముట్టుకోవడం జరిగింది, లెక్క పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, నేను ఫింగర్ పెట్టిన ప్రతి చోట ఒక్కొక్క కాయ ఉందన్నమాట. కొన్ని మీడియం సైజ్ కాయలు అయ్యాయి, కొన్ని చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. కేవలం నెల రోజులకే ఇన్ని కాయలు రావడం అనేది నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. గార్డెనింగ్ చేయని వారు, ఇంట్రెస్ట్ లేని వారు మన వ్యూవర్స్లో ఉంటే తప్పకుండా గార్డెనింగ్ చెయ్యండి. ఎందుకంటే తక్కువ శ్రమతోనే మనకి ఎక్కువ హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఇలాంటివి చూసినప్పుడు నిజంగా ఈ రోజుల్లో అయితే పీస్ఫుల్నెస్ అనేది మనుషులకు ఉండటం లేదు. ఇవి చూసినప్పుడు మనకున్న కష్టాలు, బాధలు కొన్నైనా మనం మర్చిపోతాం అన్నమాట. ప్రకృతితో మమేకమయ్యి మొక్కలను పెంచుకుంటూ ఉంటే మనలోని పాజిటివ్నెస్ అనేది పెరుగుతుంది. చూస్తున్నారు కదా, మొదలు చూడండి ఎంత సన్నగా ఉందో, చాలా సన్నగా ఉంది. ఇంకా చెప్పాలంటే చీపురు పుల్ల ఉంటుంది కదా, మనం ఇంట్లో తుడుచుకునే చీపురు పుల్ల ఆ సైజులో ఉంది, అంతకంటే లాభేమీ లేదు. అయినప్పటికీ ఇన్ని కాయలు కాసాయంటే ఒకటి, రెండు, మూడు, చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చిన్న చిన్న పిందులు అయితే ఇంకా ఎక్కువగా ఉన్నాయి. నేను లెక్క పెడితే దగ్గర దగ్గర తొమ్మిది వచ్చాయి. మరి ఇది నిజంగా హ్యాపీనెస్సే కదా. చూస్తున్నారు కదా ఎంత పచ్చగా ఉన్నాయో ఆకులు కూడా. నేను గార్డెన్ సాయిల్లో కంపోస్ట్ మాత్రమే వేసి విత్తనం పెట్టడం జరిగింది. ఆ విత్తనం ఇంత తక్కువ టైంలోనే కాపుకొస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్న కుండీ ఉంటే సరిపోతుంది, ఈజీగా పెరుగుతుంది కాకరకాయ పాదు. చూస్తున్నారు కదా, మొదలు ఏమాత్రం ఇంకా లావు అవ్వకుండానే ఇన్ని కాయలు కాసిందంటే కొద్దిగా లావు అవుతే ఇంకెన్ని కాయలు కాస్తుందో. స్పేస్ లేక పెంచలేని వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పదిహేను రోజులకు ఒకసారి కిచెన్ వేస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ ఈ పాదులకి ఇస్తే చాలా చక్కగా బలంగా ఎదుగుతుంది పాదు. అలాగే కాపు కూడా చాలా ఎక్కువగా వస్తాయి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.